హరే కృష్ణ. భక్తులందరికీ కూడా హరే కృష్ణ. అందరికీ కూడా శ్రీ జన్మాష్టమి శుభాకాంక్షలు. చాలామంది భక్తులు ప్రశ్నిస్తున్నారండి, జన్మాష్టమి నిజంగా ఇరవై ఆరో తేదీ చేయాలా లేక ఇరవై ఏడో తేదీ చేయాలా అని. కొంతమంది ఇరవై ఆరో తేదీ అంటున్నారు, కొంతమంది ఇరవై ఏడో తేదీ అంటున్నారు. ఈ బృందావనంలో కొంతమంది ఇరవై ఆరో తేదీ, కొంతమంది ఇరవై ఏడో తేదీ చేస్తున్నారు. రాధాకుండలో ఇరవై ఏడో తేదీ, ఈ నందగ్రామంలో ఇరవై ఏడో తేదీ, కొంతమంది ఇతర ప్రాంతాల్లో చాలామంది ఇరవై ఆరో తేదీ అంటున్నారు. ఈ కొంతమంది అంటున్నారు ఇరవై ఆరో తేదీ స్మార్త పద్ధతిలో నిజానికి వైష్ణవులు ఇరవై ఏడో తేదీ చేయాలి అని ఇలా రకరకాలుగా అంటున్నారు. నిజానికి ఎప్పుడు వ్రతం చేయాలి జన్మాష్టమి? ఇరవై ఆరో తేదీ అంటే రేపా, సోమవారమా లేక మంగళవారమా? ఈ విషయం గురించి ఒకసారి తెలుసుకుందామండి. నిజానికి పంచాంగంలో ఏం రాసింది? జన్మాష్టమి ఇరవై ఆరో తేదీ సోమవారం అని కొంతమంది, ఇరవై ఏడో తేదీ మంగళవారం అని కొంతమంది. నిజానికి ఇరవై ఆరో తేదీ అష్టమి తిథి ఉందండి, రోహిణి నక్షత్రం ఉంది. ఉదయించేటప్పుడు అష్టమి తిథి లేదు ఇరవై ఆరో తేదీ సూర్యుడు ఉదయించేటప్పుడు, కనుక దీన్ని విద్ద వ్రతం అని అంటున్నారు. అంటే ఇరవై ఆరో తేదీ ఉదయం ఎనిమిదిన్నర నుంచి అష్టమి తిథి రోజంతా ఉందండి ఇరవై ఆరో తేదీ. అందుకే కొంతమంది వైష్ణవులు ఇరవై ఆరో తేదీ రోహిణి నక్షత్రం ఉంది కదా, రోజంతా కూడా అష్టమి తిథి ఉంది కదా, కనుక ఇరవై ఆరో తేదీ చేద్దామని కొంతమంది. తర్వాత ఇరవై ఏడో తేదీ సూర్యుడు ఉదయించేటప్పుడు అష్టమి తిథి ఉంది, తర్వాత ఇంక లేదు. కనుక నిజానికి ఇరవై ఆరో తేదీ జన్మాష్టమి చేయొచ్చు, ఇరవై ఏడో తేదీ చేయొచ్చు. ఇదేంటి స్వామి రెండు రోజులు చేస్తారా ఏంటి? రెండు రోజులు ఏంటి, రోజు జన్మాష్టమి చేసేవారికి? నిజం చెప్పాలంటే ఇరవై ఆరో తేదీ ఆ రోజంతా అష్టమి తిథి ఉందండి, రోహిణి నక్షత్రం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పద్మపురాణంలో చెప్పబడింది సోమవారం కానీ బుధవారం కానీ మంచిదని. ఈ విధంగా చూసినా కూడా సోమవారం ఇరవై ఆరో తేదీ సోమవారం కనుక ఇరవై ఆరో తేదీ జన్మాష్టమి వ్రతం చేస్తే మంచిదే. ఇరవై ఆరో తేదీ చేసిన వారికి కూడా ఇరవై ఏడో తేదీ ఉదయాన్నే ఎంతో కొంత పారాయణం చేసి ఇరవై ఏడో తేదీ కూడా వ్రతం చేయడం అతి ఉత్తమం. ఈ స్మార్త పద్ధతిలో ఇరవై ఆరో తేదీ ఇరవై ఏడో తేదీ వైష్ణవుల పద్ధతిలో అని అంటున్నారు. నిజానికి ఈ రెండు రోజులు కూడా చేస్తే అతి ఉత్తమం. ఎందుకంటే భగవన్ భగవంతుని యొక్క వ్రతం పేరు మీద మనము భజన ఎక్కువ చేయాలి, నామ సంకీర్తన ఎక్కువ చేయాలి, భగవంతుని హరి హరినామం ఎక్కువగా జపించాలి, హరికథ ఎక్కువగా వినాలి. ఇది మన యొక్క ఉద్దేశం. భక్తిని వృద్ధి చేసుకోవాలి. వ్రతం అంటే ఏంటి అసలు? ఉపవాసం అంటే ఏంటి? మన యొక్క హృదయాన్ని మన యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకోవటం. ఈ శుద్ధి ఎలా అవుతుంది? ఉపవాసం చేయడం వల్ల, వ్రతం చేయడం వల్ల, వ్రతం రోజు ఎక్కువగా హరినామం చేయడం వల్ల, వ్రతం రోజు ఎక్కువగా హరికథ వినడం వల్ల, ఇంకపోతే ఆహారం నుండి దూరంగా ఉండడం వల్ల, ఈ విధంగా వ్రతం చేయొచ్చు, ఉపవాసం చేయొచ్చు. ఈ విధంగా మన యొక్క కోట్ల జన్మల నుంచి ఈ కర్మ వాసన ఉంది కదండి, అదంతా కూడా వెళ్ళిపోతుంది. కర్మ వాసన నష్టమైపోతుంది. మన యొక్క హృదయము శుద్ధి అవుతుంది, విశుద్ధ సత్వగుణం వైపుకి వెళ్తుంది. ఈ ఉద్దేశంతో వ్రతం కానీ ఉపవాసం కానీ. ఇక సరే, రెండు రోజులు జన్మాష్టమి చేయడం ఉత్తమం. కొంతమంది ఇరవై ఆరు తేదీ చేస్తున్నారు, ఎందుకంటే ఆ రోజంతా కూడా అష్టమి తిథి ఉంది, రోహిణి నక్షత్రం ఉంది, సోమవారం కూడా వస్తుంది కాబట్టి. ఇక జాగరణ చాలా ముఖ్యమండి బాబు. జన్మాష్టమి రోజు జాగరణ, రోజంతా ఉపవాసం అండి. జన్మాష్టమి కానీ శ్రీరామనవమి కానీ ఉపవాసం కంపల్సరీగా ఉండాలి, తప్పకుండా ఉండాలి ఉపవాసము. సరే, మరి ఉండలేని పరిస్థితుల్లో కాస్త నీరు తీసుకోవచ్చు, కొద్దిగా నీళ్ళు తీసుకొని ఉండొచ్చు అండి. కానీ పండు కూడా తీసుకోకూడదు. ఎప్పటి వరకు జన్మ జన్మ కృష్ణుడి యొక్క జన్మ సమయం కాలేదు అప్పటి వరకు కూడా. రాత్రి పన్నెండు గంటలకు కృష్ణుడు జన్మించాడు, మధ్యాహ్నం పన్నెండు గంటలకి శ్రీరామచంద్రుడు జన్మించాడు. కనుక ఆ సమయం వరకు కూడా ఉపవాసం ఉండాలి. ఉండలేని పరిస్థితుల్లో కాస్త నీళ్లు తీసుకోవాలి, అంతేగాని పండ్లు తీసుకోకూడదు. తర్వాత రాత్రి పన్నెండు గంటల తర్వాత జన్మించిన తర్వాత పండ్లు తీసుకోవాలి. హారతి అయిపోయిన తర్వాత, అభిషేకం అయిపోయిన తర్వాత అప్పుడు ఇక కొద్దిగా ఉండలేని పరిస్థితుల్లో పండ్లు తీసుకోవాలి. లేకపోతే ఉదయాన్నే పారాయణ సమయంలో ధూమ్ధామ్గా ఉత్సవం, నందోత్సవం చేస్తాం. రకరకాల పిండి వంటలు, రకరకాలు, చాలా అద్భుతం. కనుక జాగరణ అనేది ముఖ్యమండి, తప్పకుండా జాగరణ ఉండాలి. సరే, వ్రతం రోజు ఏం చేయాలి? కంపల్సరీ ఉపవాసం ఉండాలండి. ఇక ప్రత్యేకంగా విష్ణు సహస్రనామం, గోపాల సహస్రనామం, ఇలా సహస్రనామాలు చదువు చదువుతూ మనం ఎక్కువగా హరినామం చేయాలి, ఎక్కువగా హరికథ వినాలి. ఈ విధంగా మనం సమయాన్ని వెచ్చించాలి. ఈ హృదయానికి ఈ యొక్క ఉత్సవం, అందుకే మహోత్సవం అని అని అంటారు. హృదయాన్ని పవిత్రం చేస్తుంది, శుద్ధి చేస్తుంది కాబట్టి వ్రతం మహోత్సవం. కనుక మనము ఇంటిని అత్యంత శుభ్రంగా చేసుకొని మన యొక్క గృహాన్ని మామిడి తోరణాలతోటి, అరటి చెట్లతోటి అలంకరించుకొని, కృష్ణుడి యొక్క చిన్ని కృష్ణుడు ఉంటే పర్వాలేదు, లేకపోతే ఫోటో ఉన్నా పర్వాలేదండి, అలంకరించి అద్భుతంగా షోడశోపచారాలతో పూజ చేసి ఉదయాన్నే, రాత్రి పన్నెండు గంటలకి మళ్ళీ అభిషేకం, హారతి, మహానైవేద్యం సమర్పించడం, రాత్రి పన్నెండు తర్వాత ఫలాహారం. ఈ విధంగా వ్రతం చేయాలి. నిజానికి ఎవరైతే హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తున్నారో, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ హరే కృష్ణ మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తున్నారో నిజానికి ప్రతిక్షణం కృష్ణుడు జన్మిస్తున్నాడు. హరే కృష్ణ అనగానే కృష్ణుడు జన్మిస్తున్నాడు, హరే రామ అనగానే కృష్ణుడు జన్మిస్తున్నాడు, కృష్ణ అనగానే కృష్ణుడు జన్మిస్తున్నాడు. ప్రకటన అవ్వడం, హరే కృష్ణ అనగానే కృష్ణుడు ప్రకటమవుతున్నాడు. కృష్ణ నామానికి కృష్ణుడి తేడా లేదు కదండి. కనుక ప్రతి క్షణము భగవ భగవద్భక్తుల యొక్క వారి భావంలో ప్రతి క్షణం కృష్ణుడు జన్మిస్తున్నాడు. కనుక ఇరవై ఆరో తేదీ చేయడం ముఖ్యమా, ఇరవై ఏడో తేదీ చేయడం ముఖ్యమా? ఇరవై ఆరో తేదీ చాలామంది చేస్తున్నారు, ఎందుకంటే ఆ రోజంతా కూడా అష్టమి తిథి కాబట్టి. పోనీ ఇరవై ఆరో తేదీ మాకు ఓపిక ఉంది స్వామి, ఇరవై ఆరో తేదీ ఇరవై ఏడో తేదీ కూడా మేము వ్రతం చేస్తాము, కీర్తన చేస్తాము, భగవంతుని కథ వింటామంటే అతి ఉత్తమం అండి. మనం మన యొక్క వ్రతము ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశము కృష్ణ భక్తిని ఇంకా వృద్ధి చేసుకోవడానికి, కృష్ణ భక్తిలో ఇంకా ముందుకు ముందుకు వెళ్ళడానికి అది ఉద్దేశం అండి. ఉపవాసం చేశామా, ఉపవాసం చేయడానికి విధి నియమం ఉంది. ఏం తీసుకోకూడదు, ఎప్పటి వరకు స్వామి జన్మించరు అప్పటి వరకు కూడా ఏం తీసుకోకూడదు. మరి ఉండలేకపోతే కాస్త నీళ్ళు. ఈ విధంగా మనం సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. కోట్ల జన్మల పాపాలు పోతాయి, హృదయము శుద్ధి అవుతుంది, కృష్ణ భక్తి ప్రాప్తిస్తుంది. ఇది వ్రతం యొక్క ఫలితము. హరే కృష్ణ.